మరి బేస్ లైఫ్ కూడా ఇంపార్టెంట్, అసలు దాన్ని పట్టించుకోలేదు మీరు.
ఆహా! పట్టించుకోలే అసలు. అస్సలు పట్టించుకోలేదు. కానీ నాకు ఉండిందండి. నాకు ఏదో ఒకటి నేను ఆ రేడియో ఒకటి అనిపించేది. రేడియో అనౌన్సర్ అయితే అసలు నాటికలు భలే ఉంటాయి రేడియోలో. అంటే దానికి ఏమైనా పెద్ద చదువు కావాలా, దేవనాగరి లిపి అవన్నీ మనకేమన్నా అంత లేదు మనకి. ఏంది అట్లా తర్వాత తర్వాత అంత నేను ఎంత అదృష్టవంతుడిని అంటే అండి, సిటీ కేబుల్లో ప్రోగ్రామ్ డైరెక్టర్ అయిన తర్వాత ఇదే ఏబి ఆనంద్ గారి చేత డబ్బింగ్ చెప్పించానండి. అంతకంటే ఇంకేం కావాలి సార్ నేను అసలు నాకు.
అదే చిన్నప్పటి నుంచి చూసి ఇన్స్పైర్ అయిన మనిషి.
ఆయన రిటైర్డ్ అయిపోయిన తర్వాత మాచవరం డౌన్లో ఉంటే గణేష్ గారని సిటీ కేబుల్లో ఉండేవారు. ఏంది ఆయన, రే ఇట్లా నువ్వు ఆయన ఏబి ఆనంద్ గారి నంబరు ఇది, వారికి ఫోన్ చేసి నువ్వు డబ్బింగ్కి వస్తారు ఫోన్ చేసి, ఏబి ఆనంద్ గారి నంబరు అమ్మ చెప్పు నాయన అని అనేసరికి ఆయన రావడంతో దండం పెట్టేసే కాళ్ళకి అసలు. ఏ ఏ ఎవరు నాయన అంటే, సార్ సార్ ఇట్లా మా ఊరు వచ్చారండి. లల్లా శ్రీరామూర్తి మాస్టర్ గారు ఎప్పుడు చాలా ఇట్లా నేనండి ఓహో అని చెప్పి రండి సార్ అని చెప్పేసి తీసుకెళ్ళి అట్లా కోకా సంజీవరావు గారు,
కోక సంజీవ్, అవును.
ఏంది ఆయన ఆయన కూడా వచ్చి డబ్బింగ్ చెప్పారు. అదొక భలే ఇదిగా ఉండేదిలేండి అసలు. అసలు అట్లా నాకు అట్లా ఉండి నాకైతే ఉండేది. మీ బొట్టు పెద్దోళ్ళు ఎవరంటే వాయిస్ ఉండాలంటే బాగా అరవాలరా, గొంతు ఇదంతా ఇదైందంటే చాలా లోబి పెద్ద పెద్దగా అరిచేవాడిని. ఆ డైలాగులు పెద్ద పెద్దగా చెబుతూ అరుస్తుంటే ఇది పిచ్చి నా కొడుకు అయిపోయాడని పిచ్చి నా కొడుకు అని చెప్పి తిట్టేవాళ్ళు. అయిన తర్వాత ఆకలి అయ్యేది, అక్కడ దోసపాదులు గేసుపాదులు ఉండే, ఆ దోసకాయలు కోసుకుని తినేవాడిని అనమాట. మళ్ళీ ఇంటికి పోతే ఆయన మా నాన్న తిడతాడని.
ఓకే.
ఏంది అట్లా ఈ దోసకాయ పిచ్చోడు అనేవాళ్ళు, రకరకాలుగా అనేవాళ్ళు నన్ను.
ఓకే.
ఏంది అసలు నాకైతే మాత్రం అంటే ఎగతాళి బాగా చేసేవాళ్ళు అండి.
ఎగతాళి వెటకారం
చేసేవాళ్ళు. వీడి పని పట్టలేదు నా కొడుకు అసలు, వీడు గాలి వీడు వినపడి పక్కన కూడా నాకు సరే. కానీ నాకంటూ ఒక ఆలోచన ఉంది, నేను ఆ సినిమాలు ఇది అది మన వల్ల తేమల్ల అది ఎట్లా పోవాలో తెలియదు. ఎవరన్నా నాయన హనుమంతరావు గారు అని చెప్పేసి ఒక ఆయన ఉండేవారు మా ఊరు కారణం. వాళ్ళ తమ్ముడు నాగరాజు గారు, నాయన ఉమామహేశ్వరరావు గారు అని ఎడిటర్ చనిపోయారు ఆయన, చెన్నైలో ఉండేవారు ఆయన. ఈ నాయన నాగరాజు అన్నతో బ్లైండ్ అనమాట. ఆయన మంచి సంగీత అడిగేవాడిని, అన్న ఏదన్నా అటు పంపిస్తావా అక్కడికి పంపిస్తావా అని. అజయ్ అది కష్టం రా, నీకు తెలియదురా, ఇవన్నీ అంత తేలిక కదరా అనేవాడు అప్పుడు. బొక్సం ఆశీష్ గారని అదొక కుటుంబం మా ఊర్లో. మేము ఎవరినన్నా చూసామంటే వాళ్ళ పెళ్ళిళ్ళకి వచ్చేవాళ్ళు. కాంతారావు గారు, రాజనాల గారు, పద్మనాభం గారు, బొక్సం ఆశేష్ గారు, వీర్రాజు గారు. అసలు బొక్సం వీర్రాజు గారు అని పెద్ద మేకప్ ఆర్టిస్ట్, వాళ్ళ పిల్లకాయలు ఇప్పుడు అంతా ఇండస్ట్రీలో ఉన్నారు, బొక్సం సత్యం గారు వీళ్ళందరూ కూడా.
మేకప్ మ్యాన్. అవును.
వాళ్ళని అంటే పరిచయం చేసుకోవడానికే వాళ్ళ ఇళ్ళమ్మడు తిరిగి ఉన్నట్టు ఇటు ఏమన్నా పరిచయం అవుతారేమో అనేది అట్టా ఇదైపోయేది.
మీ నాన్నగారి దగ్గర నుంచి ఎలా తప్పించుకున్నారు మీరు?
అంటే ఆయనకి తెలుసండి వీళ్ళు ఏదో ఉందని సంగతి తెలుసు, కానీ బతకాలి కదండి, అది ఆ ఆలోచన లేదు నాకు.
అది కదా ప్రధానం.
సరే ఇక నా ఫ్రెండ్స్ అండి, నాకు స్నేహితులు అండి, నిజంగా గొప్పోళ్ళు అండి స్నేహితులందరూ కూడా. నా ఇంటెన్షన్ తెలుసు వాళ్ళకి, కానీ వాళ్ళు కూడా ఏం చేయలేరు. ఎందుకు యజ్ఞమూర్తి ఉన్నాడు, యజ్ఞమూర్తికి నేనంటూ బాగా తెలుసు.
అదే మా జర్నలిస్ట్ యజ్ఞమూర్తి.
మీ జర్నలిస్టు ఏంది స్నేహ సాహిత్యం ఉంది. అప్పుడు నేను ప్రతి సంవత్సరం వినాయక చవితికి దసరాకి ప్రోగ్రాంలు పెట్టించేవాళ్ళం. చాలా డ్యాన్స్ బేబీ డ్యాన్స్ పాటలు ఇవన్నీ పెట్టించేవాళ్ళం. అన్నీ కండక్ట్ చేసేది నేనే. మా ఆర్థిక వ్యవహారాలన్నీ కూడా మన చూసేవాడు యజ్ఞమూర్తి. ఇట్లా చాలామంది ఇదయ్యేవాళ్ళం. కానీ నాకు ఎట్లా పోవాలి ఏంది అసలు ఏం అర్థమయ్యేది కాదు. ఆ టైంలో ఇక పెళ్ళన్న చేస్తే ఇదవుతాడు అనుకొని పెళ్లి చేసేసారు. ఇక అప్పటి నుంచి తెలిసిన రూపాయి ఆకలి, దీని రూపాయి కావాలా, ఇది ఏందిరా డబ్బులు అవసరం ఇప్పుడు, ఏం అర్థం అయ్యేది కాదు అసలు.
ఎలా సంపాదించాలి?
ఎట్లా సంపాదించాలా, డబ్బులు సంపాదించాలి కదా. ఏంది ఈ అమ్మాయి వచ్చిన అమ్మాయి కూడా పాపం మంచి అమ్మాయి. ఏంది ఏం చేయాలి అర్థంగా వీళ్ళందరూ ఒరే ఎట్టయితే కష్టం అని చెప్పేసి ఒంగోలులో కిళ్ళి బొంకు పెట్టించారు నా చేత.
అబ్బో!
ఆ ప్రకాశం భవనం పక్కన సాయిబాబా టిఫిన్ సెంటర్ సుబ్బారావు అనే ఉండేవాడు. ఆయన వాళ్ళ ఒంగోలు ఫ్రెండ్స్ అయితే మా వాడు పెట్టుకుంటాడంటే గొడుగు పెట్టుకుని బల్ల వేసుకుని కిళ్ళి గిల్లి కట్టుకునేవాడిని, సిగరెట్లు అమ్ముకుంటా. ఏంది అట్లా అట్లా అప్పుడు ఓ వాటర్
అసలు మీకు పిల్లని ఎవరు ఇచ్చారండి?
అదే పెద్ద గొప్ప అసలు. అసలు ఇప్పుడు తిరుమల శెట్టి శ్రీనాథ్ అని ఉండాడు.
<chuckles> కాదు, ఈ గాలోడికి. ఆ?
తిరుమల శెట్టి శ్రీనాథుడు, సాయన్ నాగేశ్వరరావు వీళ్ళందరూ మొత్తం ఫ్రెండ్స్ మేము అక్కడ. ఈ సందర్భంలో పిల్లని చూడాలని చెప్పేసి ఎట్టొకటి పెళ్లి చేయాలా అసలు గందరగోళంగా ఉంది అంటే ఇక్కడ మన సరే ఈ శ్రీనాథు, ఈ నాగేశ్వరరావు వీళ్ళందరూ కలిసి, ఈ నాగేశ్వరరావు అనేవాడు కొనికులు అమ్మాయిని చేసుకున్నాడు.
హ్మ్.
ఏంది ఇంట్లో పెద్ద గొడవ అయితే రా అక్కడ ఊరు వెళ్దాం రా అని తీసుకెళ్ళారు. అక్కడ ఒక అమ్మాయిని చూపించారు, కూర్చోబెట్టారు. ఏంద్ర స్వామి అటు కూర్చోబెడుతున్నారు ఆ పిల్ల ఎవరు అంటను, నచ్చిందంటే నచ్చేది ఇంద్ర బాగుంటే లేదు బాగానే ఉందని అన్న. ఆ అమ్మాయిని తీసుకొచ్చి కట్టేశారు వీళ్ళు. వాళ్ళది కూడా ఒకప్పుడు కమ్యూనిస్ట్ ఫ్యామిలీ.
హుహు.
సరే మా నాన్న కమ్యూనిస్టుడు కాబట్టి ఇక కట్నాలు గిట్నాలు లేవు. వాళ్ళు కూడా కొంచెం ఆర్థికంగా చాలా చితికిపోయిన కుటుంబం. ఆ అమ్మాయి చాకరీ చేస్తేనే ఊళ్ళు మా కుటుంబం బతికిద్ది. అప్పటికే ఇద్దరు ఆడపిల్లలు పెళ్లి చేసి పంపించేశాడు ఆయన నాయన. ఈ అమ్మాయి మొత్తం కుటుంబాన్ని ఈ అమ్మాయి చాకరీ చేసి బతికించాలా, అటువంటి అమ్మాయిని తీసుకొచ్చి కట్టారు పాపం. కట్టేసిన తర్వాత ఇప్పుడు ఆ అమ్మాయిని తీసుకొచ్చి పెళ్లి చేశాడే శ్రీనాథ్ అని, ఆ శ్రీనాథ్ కూతుర్నే నా పెద్ద కొడుకు చేసుకున్నాం.
ఓహ్! మళ్ళీ. హ్మ్.
అంటే ఆయనకి శ్రీనాథ్కి ఇద్దరు ఆడపిల్లలు, ఆడపిల్ల అయితే పెద్ద అమ్మాయిని నా పెద్ద కొడుకు చేసుకుందాం.
ఓహోహో!
మంచి కుటుంబం అసలు.